స్వాగతం సుస్వాగతం నా కుకింగ్ ఛానల్ కండి. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. అది కడక్ ఫ్రై ఎలా చేస్తానో చూద్దాం రండి. కొద్ది పసుపు ఉప్పేసి ఒక పది నిమిషాలు మ్యారినేట్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగిద్దాం. కడాయి పెట్టామండి. కడాయి పెట్టిన తర్వాత స్టవ్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకుందామండి. ఫ్రై కదా మనం చేస్తున్నది, కొద్దిగా ఆయిల్ ఎక్కువ కావాలండి, కొద్దిగా సరిపోతుంది ఇది మాత్రం. అలా కట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇప్పుడు మనము చికెన్ వేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. మనము మూత పెట్టుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు చూసారా వాటర్ బయటకు వస్తూ ఉంది. ఈ టైంలో మనం కొద్దిగా పసుపు వేసుకున్నాం అనుకోండి, కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ టైంలో అల్లం పేస్ట్ వేద్దామండి. ఓకే, ఒకసారి కలిపెడదామండి. ఒకసారి అంటే చూసారా మనం వాటర్ పోయలేదు. చూడు ఎంత వాటర్ వచ్చిందండి. ఈ వాటర్తోనే మనకి చికెన్ ఉడుకుతుంది. ఇదే వాటర్ సరిపోద్ది మనకి. మధ్యలో మధ్యలో కలపాలండి, లేకపోతే అడగంట పడుతుంది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడగంటుతుంది. ఈ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. ఓకే అండి, ఈ టైంలో మనము ఒక్క స్పూన్ ధనియాల పొడి వేద్దాం. మళ్ళీ తర్వాత వేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు మా దీంట్లో చికెన్లో కలవాలి కాబట్టి మనం కొద్దిగా వేసాము మసాలా ఇది ధనియాల పొడి. తర్వాత వేద్దామండి. ఒకసారి కలుపుకున్నామండి మొత్తం. చూసారా నీరు మొత్తం ఇంకిపోతూ ఉంది. అయిపోయిందండి. ఇప్పుడు మనము కొద్దిగా ఇంకొద్దిగా గరం మసాలా ఇది ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత చిల్లీ పౌడర్ కారం పొడి వేసుకుందామండి తగినంత. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందామండి. మొత్తం ఒకసారి కలుపుకుందాం.
చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అలాగే మూత పెట్టేద్దామండి. ఎంతో సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మా పిల్లల కోసం నేను సింపుల్గా చేసాను. మీరు కూడా మీ పిల్లలకి సింపుల్గా స్పైసీ లేకుండా నార్మల్ స్పైసీగా చికెన్ ఫ్రై చేయండి. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మాట అండి, ఇది సాయంత్రం పూటలు కూడా బాగుంటుందండి. బాయ్.